SSG news channel, Rajesh. Batwanpalli గ్రామస్తుడు.
గత నేను 20 సంవత్సరాల కిందట బోరు వేసినప్పుడు నాకు ఒక 20 ఫీట్లల్లా, 30 ఫీట్లల్లా నీళ్ళు వచ్చినాయి. అక్కడ నుండి స్టార్ట్ అయ్యి నేను 200 ఫీట్లు కోస్తే నాకు 5 HP పంపు ఎడతెగకుండా 100 ఫీట్లల్లో నీళ్లు పోసే పంపు ఈరోజు 200 ఫీట్ల నుండి ఒక చుక్క తాగుదామంటే నీళ్లు లేవు. నా పరిస్థితి ఇది ఇట్లా ఉన్నది కదా అని దాని పక్క పొంటి 300 ఫీట్లు వేసిన ఒక 10 సంవత్సరాల క్రితం. అది బ్రహ్మాండంగా నీళ్లు పోసింది. అదొక రెండేళ్ళు వేసి అది కూడా ఇవాళ ఒక చుక్క కూడా నీళ్లు రావడం లేదు. ఇవి వస్తలేవు కదా అని మళ్ళీ ఇప్పుడు 500 ఫీట్లు కోసిన. ఇప్పుడు 500 ఫీట్లు కోస్తే కూడా ఒక హాఫ్ ఇంచు నీళ్లు, కనీసం నా ఆవులు తాగడానికి, నేను తాగడానికి కూడా నీళ్లు వస్తలేవు. ఈరోజు నేను వేసిన ఏడు బోర్లు, ఇప్పటిదాకా నేను పెట్టిన 20 లక్షల పెట్టుబడి పెడితే నా పొలం ఇయ్యాల ఎండిపోయే పరిస్థితి ఉన్నది. మొన్న అధికారులు గ్రామ పంచాయతీ కాడికి వస్తే చెప్పినా, సార్, మీకోసం నేను శాయశక్తులా కష్టపడతా, మీరు నా పొలం దగ్గరికి రండి, నా పొలం నోట్లోకి వచ్చింది, ఇవాళ ఎండిపోతున్నది, మీరు చూడాలి సార్ అని అంటే వాళ్ళు పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. ఇవాళ ఈ ఓపెన్ కాస్ట్ వల్ల నా జీవనోపాధి నేను కోల్పోతున్నా. ఇవాళ నా మామిడి చెట్లు కాత దశకు వచ్చినాయి, ఇవాళ నీళ్లు లేవు, ఎండిపోతున్నాయి. పశువులు నీళ్ళు తాగుదామంటే నీళ్లు లేవు. ఇవాళ షాఫ్ట్కు ఒక హాఫ్ కిలోమీటర్ కూడా లేనటువంటి ఒక నా భూమి ఇవాళ ఏమిటికి పనికి రాకుండా పోయింది. ఇవాళ మారుమూల ప్రాంతమైన నిన్న నేను వేమనపల్లికి పోయి ఇవాళ ఒక అసైన్మెంట్ భూమి ఏ రేటు నడుస్తున్నది సార్ అని విలేజ్లో అడిగితే 10 లక్షల రూపాయలు, 20 లక్షల రూపాయలు చెప్తున్నారు భూమికి. ఇవాళ నాది అమ్ముకుందామంటే ఇవాళ 10 లక్షలు పెట్టే నాదుడు లేడు. నీరు లేనప్పుడు నా భూమి ఏమిటికి ఉపయోగపడుతున్నది? నేను ఏ విధంగా బతకాలి? నాకు వేరే ఉద్యోగం లేదు కదా. నాకు వచ్చిందల్లా నాకు ఒక వ్యవసాయం. ఈ వ్యవసాయంలో నేను 10 ఎకరాల భూమి, 7-8 ఎకరాల భూమి పెట్టుకొని నేను ఎవరికి కైకిలు పోవాలి? నా పరిస్థితి ఘోరంగా ఉన్నది. నేను ఎవరికి చెప్పినా పట్టించుకుంటలేరు. కాబట్టి ఈ సింగరేణి వ్యవస్థ ఒక్కసారి నా దగ్గరికి వచ్చి నా బోర్లను పరిశీలించి నాకు ఏం నష్టం జరిగిందో, మరి నాకు ఏ రూపంగా నాకు న్యాయం చేస్తారో, ఈ షాఫ్ట్ వల్ల నేను ఎంత కోల్పోయానో ఒకసారి వాళ్ళు విచారణ జరపాలని నేను కోరుకుంటున్నాను. ఈ షాఫ్ట్ వల్ల నాకు ఏం లాభం లేదు, నా తోటి రైతులకు కూడా లాభం లేదు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ షాఫ్ట్ వల్ల మేము బాగా నష్టపోతున్నాం. కాబట్టి ప్రభుత్వం దీని మీద చర్య తీసుకొని ఈ లాంగ్ వాల్ ప్రాజెక్టును ఆపడానికి ప్రయత్నిస్తే మేమందరం బాగుపడతామని కోరుకుంటున్నాం.
ఇది పరిస్థితి. ఈ శాంతిఖని లాంగ్ వాల్ ప్రాజెక్టు వల్ల ఈ వ్యవసాయం చేసే ప్రజలు చాలా నష్టపోతున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్క ఇక్కడ బట్వన్పల్లి, పెరకపల్లి, ఈ చుట్టుపక్కల, శాంతిఖని చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు చాలా వరకు ఈ వ్యవసాయం మీదనే ఆధారపడ్డారు. ఈ వ్యవసాయం మీద, ఒక వ్యవసాయం చేసే వాళ్ళే కాకుండా వ్యవసాయము కూలీలు కూడా చాలా నష్టపోతారు. సో ఇందువల్ల ఈ ప్రాజెక్ట్ని ఆపేయాలని, వీలైతే ఈ గనినే మూసివేయాలని ఈ బట్వన్పల్లి గ్రామ ప్రజలు, ఈ పెరకపల్లి గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. News with Rajesh.